Hello friends, welcome back to our channel. Hindu మహాసముద్రంలోని ద్వీపాల సమూహమైన మాల్దీవులు భారత్లోని కొచ్చి నగరానికి 820 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందమైన బీచ్లతో పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోన్న మాల్దీవులు ఎప్పటినుంచో అన్ని రకాలుగా భారత్పై ఆధారపడుతోంది. ఆహారం మొదలు వైద్యం, ఇతర అవసరాలకు భారత్ నుంచి దిగుమతులే ఆ దేశానికి ప్రధాన వనరు. అలాంటి మాల్దీవులు గత కొంతకాలంగా చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తూ భారత్కు దూరమవుతోంది. మాల్దీవులు ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటన తర్వాత ఈ దేశం పేరు భారత్ వ్యాప్తంగా బాగా వినిపిస్తోంది. లక్షద్వీప్ను ప్రమోట్ చేసేలా మోదీ దిగిన ఫోటోలు, వీడియోలు వైరల్ కావడంతో మాల్దీవుల నాయకుల్లో కలవరం మొదలైంది. దీంతో భారత్ పైన, ప్రధాని మోదీ పైన అక్కసును వెళ్లగక్కుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. దీంతో భారతీయులకు చిర్రెత్తుకొచ్చింది. బాయ్కాట్ మాల్దీవులు అని పిలుపునిచ్చారు. ఆ ద్వీప దేశంలో వెకేషన్ ప్లాన్ చేసుకున్న వారు మనసు మార్చుకున్నారు. దీంతో ఆ దేశంలో హోటల్ బుకింగ్స్ క్యాన్సిలేషన్లు, ఇండియా నుంచి ఫ్లైట్ టికెట్ల క్యాన్సిలేషన్లు పెద్ద మొత్తంలో రద్దయ్యాయి. దీంతో అప్రమత్తమైన మాల్దీవులు ప్రభుత్వం వెంటనే వెనక్కు తగ్గింది. భారత్పై నోరు పారేసుకున్న ముగ్గురు మంత్రులపై వేటు వేసింది. అయినప్పటికీ భారత్ ఆగ్రహం చల్లారలేదు. ఆ దేశ రాయబారికి సమన్లు జారీ చేసింది. హిందూ మహాసముద్రంలో ఉండే ద్వీపాల సముదాయమైన మాల్దీవులకు ఇండియా పెద్దన్న లాంటిది. మొదటి నుంచి ఆ దేశంతో మనకు సన్నిహిత సంబంధాలున్నాయి. అసలు ఆ దేశ స్వాతంత్రాన్ని గుర్తించిన తొలి దేశాల్లో భారత్ ఒకటి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి మాల్దీవులు మన దేశంతో వ్యూహాత్మక, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేసుకుంది. చేరువగా ఉండే శ్రీలంక తర్వాత భారతే ఆ దేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. సార్క్ కూటమిలో మాల్దీవులు సభ్యదేశం కూడా. 1988లో మాల్దీవుల అధ్యక్షుడిపై శ్రీలంక ఉగ్రవాదుల సాయంతో తిరుగుబాటు ప్రయత్నాలు జరగ్గా భారత సైన్యం వెంటనే రంగంలోకి దిగి ఆపరేషన్ కాక్టాస్ పేరిట ఆ తిరుగుబాటును అణిచివేసింది. భారత్ మాల్దీవుల మధ్య దశాబ్దాలుగా ఉన్న సన్నిహిత సంబంధాలు చైనా ఎంట్రీతో దెబ్బతిన్నాయి. భారత్ను దెబ్బతీయడమే లక్ష్యంగా చైనా తన పొరుగు దేశాలను తన వైపు తిప్పుకోవడం మొదలుపెట్టింది. ముత్యాల హారంలా భారత్ చుట్టూ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడం మొదలుపెట్టింది. ముందుగా పాకిస్తాన్తో మొదలుపెట్టి శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఇలా ఒక్కో దేశానికి ఆర్థికంగా ఆశ చూపి తన వైపు తిప్పుకుంది. ఈ క్రమంలోనే మాల్దీవులు చైనా వలలో చిక్కింది. అయితే కేవలం 5 లక్షల జనాభా ఉన్న మాల్దీవులు అన్ని రకాలుగా భారత్పై ఆధారపడుతోంది. మన పర్యాటకులు మానేస్తే వాటిల్లే నష్టం కంటే ఇండియా నుంచి దిగుమతులు ఆగిపోతే వాటిల్లే నష్టం చాలా ఎక్కువ. ఈ విషయం బాగా తెలుసు కాబట్టే భారత్ అనుకూల ముద్రపడిన మాల్దీవుల నేతలు తమ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.
మన పొరుగున ఉన్న మిత్రదేశమైన భారత్ను దూరం చేసుకోవద్దని హితవు పలుకుతున్నారు. భారత్పై మనం ఎంతో ఆధారపడి ఉన్నాం. మనకు అవసరం వచ్చినప్పుడు ముందుగా స్పందించేది భారతే. ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యం, విద్య, వాణిజ్యం, పర్యాటకం ఇలా ఎన్నో రకాలు మనం భారత్పై ఆధారపడి ఉన్నాం. మన అభివృద్ధిలో భారత్ పాత్ర ఎంతో ఉంది. అలాంటి దేశాన్ని దూరం చేసుకోవద్దు. భారత ప్రజలకు ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలి అని మాల్దీవులు మాజీ డిప్యూటీ స్పీకర్ ఇవా అబ్దుల్లా తెలిపారు. ఇటీవల మన దగ్గర ఉల్లిపాయల ధరలు పెరిగి ఎగుమతులపై నిషేధం విధిస్తే మన పొరుగున ఉన్న ఇతర దేశాలతో పాటు మాల్దీవులకు సైతం ఉల్లి ఘాటు తెలిసొచ్చింది. బియ్యం, గోధుమ పిండి, పంచదార, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పప్పు, కోడిగుడ్లు ఇలా నిత్యావసరాలన్నింటినీ మాల్దీవులు పెద్ద మొత్తంలో భారత్ నుంచి దిగుమతి చేసుకుంటోంది. కోవిడ్ టైంలోనూ ఆ దేశానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిత్యావసరాలు భారత్ నుంచి సరఫరా జరిగింది. భారత్ ఒక్క 6 నెలల పాటు ఎగుమతులను తగ్గిస్తే చాలు, మాల్దీవులు ఉక్కిరిబిక్కిరవడం ఖాయం. ఇక విద్య, వైద్యం విషయంలో మాల్దీవులు భారత్ పైనే ఆధారపడుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.